గౌరవ శాసనసభాధిపతి చేతుల మీదుగా.
అందరినీ మంచిగా ఎలా నిలబడమను.
ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పుల రాష్ట్రంగా ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాల ప్రకారం ఒక దిక్కు అభివృద్ధి కార్యక్రమాలు, ఒక దిక్కు సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్న సందర్భంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా సర్పంచ్ ఎలక్షన్స్ రాష్ట్రమంతా జరిగినాయి. అట్లనే వికారాబాద్ నియోజకవర్గంలో కూడా జరిగినాయి. మరి వికారాబాద్ నియోజకవర్గంలో ఒక వంద ముప్పై ఏడు గ్రామ పంచాయతీలకు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు ఒక వంద ఐదు మంది గెలవడము, మరి కాంగ్రెస్ నుంచి రేబల్స్ ఒక ఎనిమిది తొమ్మిది మంది గెలవడము, ఇది చరిత్ర, హిస్టరీ ఇది. మరి
ప్రసాదన్న గారి నాయకత్వం.
దీనికి కారణం గ్రామాల్లో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్నో ఏళ్ల నుంచి ఇయ్యని రేషన్ కార్డులు, సన్నబియ్యం, ఐదు వందల గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్లు కరెంటు ఫ్రీ, రైతు రుణమాఫీ, రైతు భరోసా, మరియు యువకులకు అన్ఎంప్లాయ్మెంట్ యువకులకు ఉద్యోగాలు, మరి ఇట్లాంటి కార్యక్రమాలు చాలా పెద్ద ఎత్తున ప్రజా రంజకమైన కార్యక్రమాలు ఈ ప్రభుత్వం తీసుకుంటున్నందుకు, మరి అట్లనే అభివృద్ధి కార్యక్రమాల విషయానికి వస్తే వికారాబాద్ నియోజకవర్గంలో ఇప్పటికే ఆరు వందల యాభై కోట్ల రూపాయల రోడ్లు రావడం జరిగింది. కోటపల్లి ప్రాజెక్టుకు తొంభై కోట్లు రిలీజ్ రావడం జరిగింది. పంచాయతీరాజ్ రోడ్లకు సంబంధించి నూట తొంభై కోట్లు రావడం జరిగింది. ఇట్లా ప్రతి దాంట్లో అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు ముంగలు తీసుకొని పోతున్నాం. అట్లనే ఇంటిగ్రేటెడ్ స్కూల్ రెండు వందల కోట్లది శాంక్షన్ కూడా వచ్చింది మనకు, అది కూడా కన్స్ట్రక్షన్ అవుతున్నది. మెడికల్ కాలేజ్ కూడా పూర్తిగానికి వస్తున్నది. ఇట్లా అన్ని విధాల ఈ నియోజకవర్గం లోపల మరి వీళ్ళు ఇచ్చిన అవకాశం, నాకు ఎమ్మెల్యేగా ఇచ్చిన అవకాశము, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇచ్చిన స్పీకర్ అవకాశము, ఈ రెండింటిని కలిపి తప్పకుండా ఈ ఐదేళ్ల లోపల మంచి అభివృద్ధి, మంచి సంక్షేమ కార్యక్రమాలు అందరికీ అందే విధంగా చేస్తా. మరి గెలిచిన సర్పంచ్లకు నాది ఒకటే సూచన, ఎవరైతే కొత్త సర్పంచులు గెలిచిండ్రో మీ ఎమ్మడుండి మిమ్మల్ని ఎవరైతే గెలిపించిండ్రో వాళ్ళను మర్చిపోకండి, వాళ్ళని ఎప్పటికీ గుర్తుపెట్టుకోండి తప్పకుండా. మరి అదేవిధంగా ఓటు వేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే కూడా వాళ్ళ మీద ద్వేషం ప్రదర్శించకండి, వాళ్ళతో కూడా మంచిగా ఉండే ప్రయత్నం చేయండి. తప్పకుండా మీరు ఊరు అభివృద్ధి కోసం కానీ సంక్షేమ పథకాల కోసం కానీ నన్ను ఏవి అడిగినా కూడా తప్పకుండా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు మీ ఆధ్వర్యంలో చేపించే పని నేను చేస్తా అని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.